నమస్తే, welcome to H B N news. Eturu Nagaram మండలం కేంద్రంలో రిపీట్ ఏటూరు నాగారం మండల కేంద్రంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ నలభైవ వర్ధంతి సభ ఎండి దావూద్ అధ్యక్షతన జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరైన బండారు రవికుమార్ గారు, సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మాట్లాడుతూ చాకలి ఐలమ్మ విసునూరు రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం ఆంధ్ర మహాసభ ఆధ్వర్యంలో పనిచేసిందని, ఐలమ్మ భూమిని విసునూరు దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి ఐలమ్మను భూమిని దున్నకుండా పంటను కొయ్యనీయకుండా అడ్డుకున్నాడని, దానికి వ్యతిరేకంగా ఆంధ్ర మహాసభ ఆధ్వర్యంలో ఆనాడు భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఏసీరెడ్డి నరసింహారెడ్డి, కృష్ణమూర్తి నాయకత్వాన ఐలమ్మ పంటను ఐలమ్మకు అప్పజెప్పడం జరిగిందని, తెలంగాణ సాయుధ పోరాటంలో భూస్వాములకు రజాకార్లకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం అని పేర్కొన్నారు. ఈ పోరాటంలో పది లక్షల ఎకరాలు ప్రజలకు పంచి మూడు వేల మంది కమ్యూనిస్టు కార్యకర్తలు అమరులయ్యారని, ఇలాంటి తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఈ రోజు బీజేపీ హిందూ ముస్లింల పోరాటంగా వక్రీకరించి ప్రచారం చేస్తుందని పేర్కొన్నారు. చరిత్రలో తెలంగాణ సాయుధ పోరాట సువర్ణ అక్షరాలతో లిఖించబడిందని, సాయుధ పోరాట చరిత్రను నేడు బీజేపీ వక్రీకరిస్తే చరిత్ర మాసిపోదని, ఇది కమ్యూనిస్టుల పోరాటమని, ఆ స్ఫూర్తితోనే నేడు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా భూ పోరాటాలు ఉధృతం చేయడమే చాకలి ఐలమ్మకు నిజమైన నివాళి అని పేర్కొన్నారు. నివాళి అంటే ఆమె చేసిన పోరాటాన్ని పుణికిపుచ్చుకొని జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించడమే తమకు తెలిపే నిజమైన నివాళి అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం ములుగు జిల్లా కార్యదర్శి బిరెడ్డి సాంబశివ, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు తుమ్మల వెంకటరెడ్డి, కొప్పుల రఘుపతి, జ్ఞానం వాసు, రత్నం రాజేందర్, గొంది రాజేష్, గుగ్గిల దేవయ్య, ఎల్పి ముత్యాలు, రవి, దుగ్గి చిరంజీవి, రత్నం, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఆనాడు ఆంధ్ర మహాసభ అనే పేరుతో కమ్యూనిస్టు పార్టీ ముందు ఒక విశాలమైనటువంటి వేదికగా పోరాటం మొదలుపెట్టింది. తర్వాత ఆంధ్ర మహాసభలో కమ్యూనిస్టు పార్టీల కమ్యూనిస్టుల యొక్క ప్రాబల్యం పెరిగిన తర్వాత అది కమ్యూనిస్టుల నాయకత్వంలో నడిచింది. వారి స్వగ్రామంలో ఆరుట్ల రామచంద్రారెడ్డి గారి సభని విచ్ఛిన్నపరిచి ఆయన్ని హత్య చేయాలని చెప్పి కుట్ర పన్నినప్పుడు ఐలమ్మ గారు, వారి భర్త, వారి కొడుకులు అందరూ కలిసి ఆ యొక్క సభకి రక్షణగా నిలబడి ఆ సభలో నాయకుల యొక్క ప్రాణాలను కాపాడి ఆ దాడి జరగకుండా ఎదిరించారు. దాడి జరిగినటువంటి గూండాల మీద గట్టిగా ప్రతిఘటించారు. ఫలితంగా ఆనాడు పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి విసునూరు దొరవారు ఆమె మీద, ఆమె ఆమె కొడుకుల మీద, తండ్రి ఆమె భర్త మీద మర్డర్ కేసు పెట్టించాడు. ఆ తర్వాత వాళ్ళు చాలా కాలం ఆ జైళ్లలో మగ్గారు. ఆంధ్ర మహాసభ లాయర్లు కూడా రంగంలోకి దిగారు. ఆ రకంగా వారికి ఆమె న్యాయ పోరాటం కూడా చేసింది. ఆమె ఒంటరిగా ఉంది కాబట్టి, వాళ్ళ పిల్లలు జైల్లో ఉన్నారు, భర్త జైల్లో ఉన్నారు కాబట్టి ఆమె మీద చాలా రకాలుగా దౌర్జన్యం చేసి ఆ పంటని కూడా దోసుకోవాలని చెప్పి చూశారు. ఆమె పంటని ఆమె ఇంటికి తెచ్చుకోవాలని చేస్తున్నటువంటి ప్రయత్నంలో అక్కడ ఉన్నటువంటి దొరవారు రజాకారులను కూడా ఉపయోగించాలని ప్రయత్నం చేసి కిరాయి గుండాలను తెచ్చుకొని ఆమె మీద దాడి చేశాడు. అయినా కూడా ఆమె గట్టిగా నిలబడి ప్రతిఘటించింది. భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు లాంటి ఆనాడు ఉన్నటువంటి తెలంగాణ సాయుధ పోరాట యోధులు ఆ పంటని రక్షించడం కోసం నిలబడటమే కాకుండా ఆ పంటకు సంబంధించినటువంటి ధాన్యం బస్తాలని తమ యొక్క భుజాల మీద వేసుకొని ఆ పంటని ఇంటికి చేర్చే దాంట్లో ఆనాడు కమ్యూనిస్టు పార్టీ దళం పనిచేసింది. ఆ రకంగా పూర్తి స్థాయిలో ఆమె కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తగా, లీడర్గా ఎదిగినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఎప్పుడైతే ఆమెకు, ఆమె కుటుంబానికి ఏ ఎవరైతే పోరాడి నిలబడ్డటువంటి వ్యక్తికి అండగా పార్టీ ఎర్రజెండా నిలబడిందో అది ఒక పెద్ద విశ్వాసాన్ని కల్పించింది. ఫలితంగా చాలా కుటుంబాలు, చాలా గ్రామాల గ్రామాలు దాన్ని స్ఫూర్తిగా తీసుకున్నాయి. కడవెండి గ్రామంలో ప్రదర్శనగా వెళ్తున్నటువంటి దాని మీద ఆ విసునూరు దేశముఖ్ గూండాలు జరిపినటువంటి దాడుల్లో అక్కడ మన మొట్టమొదటి అమరుడు, తెలంగాణ సాయుధ పోరాట అమరుడు దొడ్డి కొమరయ్య గారు ప్రాణాలు అర్పించడం జరిగింది. తెలంగాణ సాయుధ పోరాటానికి ఆ రోజు అర్ప అంకురార్పణ జరిగింది. ఆ తెలంగాణ సాయుధ పోరాటం అంటే అది జమీందారులకు వ్యతిరేకంగా జరిగింది, దొరలకు వ్యతిరేకంగా జరిగింది, అది జాగీర్దారులకు వ్యతిరేకంగా జరిగింది. అదేవిధంగా ఆ తర్వాత నెహ్రూ సైన్యాలు భారతదేశం మన తెలంగాణ గడ్డ మీదకి వచ్చినప్పుడు వాళ్ళకు వ్యతిరేకంగా జరిగింది. అందులో బందగి అనే ముస్లిం రైతు చనిపోయాడు, షోయబుల్లా ఖాన్ అనేటువంటి జర్నలిస్ట్ ఉన్నాడు, అదేవిధంగా ముగ్ధు మైనుద్దీన్ అనేటువంటి కార్మిక నాయకుడు ఉన్నాడు. అంటే ముస్లింలు కూడా ఈ పోరాటంలో పాల్గొన్నారు, ప్రాణాలు కూడా అర్పించారు, చిత్రహింసలు అనుభవించారు. కాబట్టి ఇది ఒక మతానికి సంబంధించినటువంటి పోరాటం కాదు. అదే సందర్భంగా ఈరోజు ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఆ పోరాటంతో ఏమి సంబంధం లేని వాళ్ళు, ఆ పోరాటంలో ఒక్కడు కూడా పాల్గొననటువంటి సంఘం వాళ్ళు ఈరోజు హడావిడి చేస్తూ ఉన్నారు. ఎందుకయ్యా అంటే ఆ రోజు రాజు ముస్లిం కాబట్టి ఆ ముస్లిం మీద జరిగిన పోరాటం మాత్రమే చెప్తా ఉన్నారు. కానీ ఆ ఆ నైజాం నవాబుని ఐలమ్మ గారు కానీ, ఐలమ్మ గారిని నైజాం నవాబు కానీ ఎన్నడూ చూడలేదు, ఎదురుపడి కూడా మాట్లాడుకోలేదు, కొట్లాడుకోలేదు. కానీ ఆయన అనుచరులుగా ఉన్న వాళ్ళు, భూస్వాములు ఎవరైతే ఉన్నారో, దొరలు ఎవరైతే ఉన్నారో ఆ దొరలకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం, పది లక్షల ఎకరాల భూమిని సాధించినటువంటి పోరాటం. ఆ రోజు గనక తెలంగాణ సాయుధ పోరాటం జరిగి ఉండకపోతే ఈరోజు మన తెలంగాణ ఎలా ఉండేదంటే, ఇవాళ ఉత్తరప్రదేశ్ ఎలా ఉందో, బీహార్ ఎలా ఉందో, అట్లా మనం తెల హిందీ బెల్ట్లో అత్యంత వెనకబడినటువంటి తీవ్రమైనటువంటి అణిచివేత ఉన్నటువంటి ప్రాంతాలు ఎలా ఉన్నాయో ఈరోజు మన తెలంగాణ కూడా అలా ఉండేది. కానీ ఇలా తెలంగాణకి ప్రతిఘటనా శక్తి, తిరుగుబాటు చేసే శక్తి, ప్రశ్నించే శక్తి, ఆ రకమైనటువంటి చైతన్యం ఈరోజు ఉండటానికి కారణం ఆనాడు జరిగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. ఆ పోరాటం యొక్క స్ఫూర్తిని మతోన్మాదులు ఈరోజు దాన్ని మతం పేరు మీద వాడుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాన్ని మనం తిప్పికొట్టి అసలైనటువంటి చరిత్రని, నిజమైనటువంటి చరిత్రని, ఈ యొక్క మన సుందరయ్య గారు అనే అదేవిధంగా అనేక మంది నాయకులు ఇదే ఇదే వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు వీళ్ళంతా. మన ఐలమ్మ గారు కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తే, ఓంకార్ గారు కూడా ఈ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తే. వీళ్ళంతా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులుగా, మార్క్సిస్ట్ పార్టీ నాయకులుగా వీళ్ళంతా తర్వాత కాలంలో వీళ్ళంతా ఉన్నారు. కాబట్టి వీళ్ళంతా ఎర్రజెండా బిడ్డలు. ఈరోజు ఐలమ్మ గారు కూడా ఎర్రజెండా బిడ్డ, ఎర్రజెండా ఐలమ్మ గారు కూడా కమ్యూనిస్ట్ బిడ్డ. దీన్ని కూడా మనం గమనంలో పెట్టుకోవాలని చెప్పి వారి యొక్క పోరాట స్ఫూర్తిని రాబోయే కాలంలో విద్యార్థుల్లోకి, యువతలోకి పెద్ద ఎత్తున తీసుకుపోవటం కోసం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉందని ఈ యొక్క సమ వర్ధంతి సందర్భంగా వారికి మన రాష్ట్ర కమిటీ తరపున, మన తెలంగాణ, మన ఏటూరు నాగారం స్టడీ సర్కిల్ తరపున వారికి విప్లవాభివందనాలు, విప్లవ శుభాకాంక్ష, విప్లవ జోహార్లు అర్పిస్తా ఉన్నాను.
జోహార్లు కామ్ కామ్రేడ్ ఐలమ్మ గారికి, జోహార్లు కామ్రేడ్ ఐలమ్మ గారికి.
కొనసాగిస్తాం ఐలమ్మ ఆశయాలను.
జోహార్ కామ్రేడ్ ఐలమ్మ, జోహార్ కామ్రేడ్ ఐలమ్మ, జోహార్ కామ్రేడ్ ఐలమ్మ.